అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి ఎవరైతే డాక్టర్ కోటా శ్రీహరిరావు గారి బామర్ది అయినటువంటి వెంకటనాథ్ గారితో మాట్లాడదాం. వారిని అడిగి అసలు ఈ కేసుకు సంబంధించి వారి దగ్గర ఉన్నటువంటి అప్డేట్ ఏంటనేటువంటి దాన్ని కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ కేసు ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు దీంట్లో దాగి ఉన్నాయి. వాస్తవ సంఘటనలు అనేక సంఘటనల్ని దీంట్లో తప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నమస్కారం అండి వెంకటనాథ్ గారు. వెంకటనాథ్ గారు, అసలు ఏంటి ఆ రోజు మీకు ఎప్పుడు తెలిసింది? మీకు తెలిసినప్పుడు మీరు ఇక్కడికి వచ్చేటప్పటికి ఎవరెవరు ఉన్నారు? ఆ కేసులో ముందు గుండెపోటు లేదా తర్వాత రక్తపు వాంతులు, తర్వాత దొంగతనం చేశారు, వీటన్నిటిని ఎలా చూస్తున్నారు? అది క్రైమ్ సీన్కి సంబంధించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్.
Mahaa News వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ రోజు జరిగిన డాక్టర్ కోట శ్రీహరిరావు గారి హత్య కోణానికి ఇందుట్లో ప్రధాన భూమిక పోషించిన వ్యక్తులు, ఆ జరిగిన దాంట్లో భూమిక పోషించిన వ్యక్తులు ఎవరనేది ఈ నియోజకవర్గంలోనే ఒక చీమకో చెట్టుకో కాదు, బహిరంగ విచారణ జరిపిస్తే న్యాయ వ్యవస్థ అయినా సరే ఎవరు అనేది ప్రజలే నిర్ణయిస్తారు. ఆ విషయంలో కోట శ్రీహరిరావు గారు హత్య జరిగిన దాంట్లో ఆ ప్రమేయాన్ని వెలుగెత్తి చాటే దాంట్లో కానీ, ఆ ప్రమేయాన్ని బయటకు తీసుకురాలేకపోయేదనేది అనే దాంట్లో ఆయన పార్ట్నర్స్గా ఉండే వ్యక్తులు కానీ, ఆయనతో అత్యంత సన్నిహితంగా దాదాపు 30-40 సంవత్సరాలు ప్రయాణం చేసిన వ్యక్తులు కానీ అధికారంలో ఉండటం వలన ప్రజలు చేసే ఆరోపణలు ఏ రోజు కూడా వాళ్ళు ఖండించలేదు. ఈరోజు ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు ఇవాళ న్యూస్ ఛానల్ మహా న్యూస్ ఛానల్ ఖండించడానికి అడగడానికి అనేది అది సమంజసమైన విషయం కాదు. దాదాపు జాతీయ స్థాయిలో ఒక డాక్టర్ని చంపేస్తే ఇండియన్ ఎక్స్ప్రెస్లో, డక్కన్ క్రానికల్లో లాంటి న్యూస్ పేపర్లో కూడా వస్తే ఢిల్లీ నుంచి కూడా నా ఫ్రెండ్స్ కొంతమంది వేరే ప్రాంతాల నుంచి కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ విధంగా వాళ్ళందరూ కూడా దాన్ని వెలుగెత్తి చాటాలనే ప్రయత్నం చేశారు. ఒక వ్యక్తుల యొక్క ఒక వ్యవస్థ ప్రజాస్వామ్యంలో గొంతు నొక్కాలనే విధానాన్ని ప్రయత్నం చేయడం అనేది చాలా అన్నిటికంటే దుర్మార్గమైన చర్య.
ఓకే వెంకటనాథ్ గారు, అంటే మీరు దాదాపు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి అంశాలు కానీ అన్నీ తెలుసు. కానీ ఎక్కడా ఎటువంటి వివాదం లేనటువంటి మీ బావగారు అయినటువంటి వ్యక్తిని మరి ఒక ఆర్థికపరమైనటువంటి లావాదేవీలతోటి హత్య జరిగిందనేది ప్రధానంగా వినిపిస్తుంది. మరి
మీరు ఇంకో క్వశ్చన్ వేశారు నన్ను ఫస్ట్, మీకు అసలు ఎప్పుడు తెలిసింది అనేది. నేను నా ఇల్లు ఇక్కడి నుంచి మూడో ఇల్లు, ఖచ్చితంగా 100 గజాలు కూడా ఉండదు నా ఇంటికి.
ఓకే
ఏదైనా సరే ఇక్కడ వీళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే, స్టాఫ్కి కానీ స్టాఫ్ మీదకి ఏదైనా కంప్లైంట్స్ వస్తే ప్రతిసారి ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇచ్చేది నాకు. హాస్పిటల్లో ఏదైనా వస్తే ఫస్ట్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ నాకే ఇస్తారు ఎవరైనా సరే, డాక్టర్ గారు ఏమైనా, నర్సులు ఏమైనా, ఎవరైనా సరే.
ఓకే
అలాంటిది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఆ రోజు మనిషి చనిపోతుంది.
నేను 2 టైమ్స్ ఇటే తిరిగాను. నేను మార్నింగ్ లేచి శనివారం అట్లా సోమవారం, మంగళ, ఆ రోజు శనివారం గుడికి వెళ్తాను. ఆంజనేయ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. పులిగడ్ల వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి వచ్చే పులిగడ్ల వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వచ్చిన ఉన్నప్పుడు నజీర్ అనే ఒక వ్యక్తి, ముస్లిం వ్యక్తి, వైఎస్ఆర్సీపీ కోప్షన్ నెంబర్ అతను, ఎమ్మెల్యే గారితో పాటు వాళ్ళతో పాటు వచ్చి, నరసింహరావు గారితో పాటు వచ్చి, అతను ఇక్కడికి వచ్చి సీన్లోకి వచ్చి నాకు ఫోన్ చేశాడు 2 టైమ్స్. నేను గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫోన్లో మాట్లాడాను. ఎవరయ్యా ఫోన్ చేసింది నాకంటే, నేను నజీర్ సార్ అన్నాడు. ఏంటంటే డాక్టర్ గారు చనిపోయి ఉన్నారండి, అందుకని ఇక్కడికి వచ్చాం, ఎమ్మెల్యే గారు నేను నరసింహరావు గారు మేమంతా వచ్చాం, మీకు ఇంటిమేషన్ ఇద్దామని వచ్చాం అన్నారు. ఎవరు చెప్పారనే దాని గురించి, ఎలా చనిపోయారు ఏంటని అప్పుడు నేను హడావుడిగా గుడి దగ్గర నుంచి సరాసరి పరిగెత్తుకుంటా గుడి దగ్గర నుంచి వస్తున్నా కదా అని ఇంటికి వెళ్ళి వచ్చేలోపు మా మిస్సెస్ ఆల్రెడీ ఇంటికాడ లేదు. ఆవిడకి ఎవరు ఇంటిమేషన్ ఇస్తే అప్పుడు ఆవిడకి ఇక్కడికి వచ్చేసింది. నేను గబగబా పరిగెత్తు,
అంటే మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
నరసింహరావు గారు, రమేష్ గారు, ఇంకా వాళ్ళతో పాటు 10-15 మంది ఉన్నారు వాళ్ళ మనుషులు.
అంటే మీకంటే కూడా సొంత బావమరిది కంటే కూడా స్నేహితులైనటువంటి
దాదాపు వాళ్ళు నాకంటే ఒక అరగంట ముందే దాదాపు
గంట, సుమారు గంట సేపు ముందు వచ్చున్నారు వాళ్ళు.
వచ్చేసి ఉండారు. వచ్చేస్తుండి నేను లోపలికి వెళ్తున్నాను, వెళ్ళి లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈ తలుపు తీయొద్దు అన్నారు. ఎందుకు ఏంటి కారణం ఏంటి అన్నారు. ఏంటి మీ ఉద్దేశం ఏంటి అని అడిగాడు నరసింహరావు గారు. నా ఉద్దేశం ఏంటంటే మర్డర్ జరిగింది కాబట్టి నేను పోలీస్కి ఇంటిమేషన్ ఇస్తాం అనుకుంటున్నాను అన్నాను. నేను
ఓ
ఇద్దామంటే అంటే మేము మీరెందుకు అది నేనే ఇస్తాను అన్నారు. ఎందుకంటే మీరు ఇవ్వాల్సిన అవసరం నేనే ఇస్తాను అన్నాను. మీకేమనిపిస్తుందని అన్నాడు. ఖచ్చితంగా ఇది మర్డర్ అండి అని చెప్పాను నేను.
ఓ అంటే వాళ్ళకి అప్పటి వరకు అది మర్డర్ అని అంటలేదు వాళ్ళు, అది గుండెపోటో లేకపోతే రక్తపాంతులో అంటున్నారు.
అంటలేదు వాళ్ళు ఏమని చెబుదాం అనుకున్నారో వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలియదు.
ఓకే.
ఈ నర్సు, ఇక్కడ ఉన్న నర్సు, ఒకళ్ళ నర్సు ఏం చెప్పిందంటే పైకి వచ్చి ఆయన డాక్టర్ గారు ఇట్లా ఇది మా మిస్సెస్ అడిగినప్పుడు డాక్టర్ గారికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారన్నట్టు చెప్పింది. తర్వాత ఏమో రక్తం వాంతులు అంది, అక్కడ రక్తం మరకలు ఉండము. నేనైతే చూడగానే ఇది యాజ్ ఈజ్గా మర్డర్ జరిగింది అనేది నాకు అర్థమైపోయింది. సో అట్లా జస్ట్ అట్లా వెళ్ళాను, ఒక నిమిషం చూశాను, ఇది మర్డర్ అని చెప్పేస్తాను బయటకు వచ్చి.
ఓకే.
నేను ఆల్రెడీ పోలీస్కి ఎస్పీకో లేకపోతే ఇక్కడ పోలీస్ వాళ్ళకని కంప్లైంట్ చేస్తానని బయటకు వచ్చాను. అవసరం లేదండి మేము చేస్తామని వాళ్ళు కంప్లైంట్ చేశారు. మరి ఏం చెప్పారనేది తెలీదు. నన్నైతే వాళ్ళు ఏం అడగలేదు. ఈ లోపల ఒక గంట గంటన్నర లోపు ఎస్పీ గారు కూడా వచ్చాడు. అప్పుడు సుమారు 10 గంటల దాకా పొద్దున్నే జరిగింది, 9-10 అయిపోయింది. ఎస్పీ గారు వచ్చేదిలో 11 అలా అయిపోద్ది. ఈలోపు ఏం జరిగింది, ఆయన లోపలికి వెళ్ళి బయటకు వచ్చాడు. కనీసం అక్కడ నేను ఉండాను, వాళ్ళ బావమరిదినో ఇట్లాగో వాళ్ళ రిలేషన్స్ మాతో మాట్లాడలేదు. ఎస్పీ కూడా, రవీంద్రనాథ్ కూడా.
ఓకే.
ఆ ఎస్పీ గారు వెనకాలే నరసింహరావు గారు లోపలికి వెళ్ళాడు
ఓ ఎక్కడ స్పాట్లోకి
స్పాట్లోకి. ఆయన అసలు వెళ్ళడానికి, ఆయన రావడానికి అసలు ఏం రైట్ ఉంది, ఏ హోదాతో వెళ్ళాడు, ప్రజాప్రతినిధి కూడా కాదు ఆయన.
కాదు కదా.
ఒకవేళ అనుకుంటే దానికి
వెళ్తే మీరు వెళ్ళాలి, లేదంటే మీ కుటుంబ సభ్యులు వెళ్ళాలి.
వెళ్ళాలి, లేదు వాళ్ళు వచ్చి మాతో మాట్లాడాలి, ఏం చేయాలి, ఏం చేద్దాం, ఏంటి మీ ఒపీనియన్ ఏంటి అని అడగాలి. అలాంటి విషయాలు ఏవి కూడా నన్ను సంప్రదించలేదు వాళ్ళు.
ఓకే.
తర్వాత మా మేనళ్ళు వాళ్ళు ఈ లోపల వాళ్ళు అది జరుగుతుండగా తర్వాత మా మేనళ్ళు మా సిస్టర్ వీళ్ళంతా వచ్చారు. అప్పటికి కూడా నేను ఫోన్ చేసే టైంకి లోపే ఈ లోపు వాళ్ళు పూజలో ఉండారు. వాళ్ళ మామగారికి ఆయనే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ చేశాడు. ఒక రాజకీయాలలో ఉండే వ్యక్తులు ఏ సంబంధం లేనప్పుడు ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు అన్ని పేపర్ల వాళ్ళు వేశారు. ఇండియా వైడ్ పేపర్లో వచ్చేసింది.
అవును.
ఒక వివేకానంద రెడ్డిది పొలిటికల్ సైడ్లో ఉన్నాడు, ఆయన ఒక మాజీ సీఎం బ్రదరు, అలా ఉండమంటే వేయచ్చు. ఒక డాక్టర్గా ఈయనకి ప్రజల్లో ఉండే సామాన్యమైన ప్రజల్లో ఉండే విశేష ఆదరణ చూసే కదా ఇంతమంది వేయాల్సిన అవసరం లేదు కదా.
ఎస్ ఎస్, అంతే కదా.
వేస్తే ఒక స్టేట్లో వేయచ్చు. వాళ్ళు డక్కన్ క్రానికల్, ఇండియన్ ఎక్స్ప్రెస్లో వీటిలన్నింటిలో మాకు మా సిస్టర్లు వచ్చే లోపే నాకు ఢిల్లీ నుంచి, బెంగళూరు నుంచి, ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా ఫోన్లు వచ్చేసినాయి అప్పటికే.
ఈ కేసుకు సంబంధించి ఫైనల్గా అంటే వెంకటనాథ్ గారు అసలు ఏం కోరుతున్నారు ఇప్పుడు? దీంట్లో ప్రధానమైన ఆరోపణ
దీంట్లో సామాన్యం న్యాయస్థానంలో జరిగిన న్యాయమూర్తి సమక్షంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగిన నేను ఈ కేసు మీద సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా నేను కలిసి ఫస్ట్ ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
ఓకే, సిబిఐ కోరారు మీరు పవన్ కళ్యాణ్ గారు కలిసి. ఓకే.
ఆయన్ని బందర్లోనే కలిసి అవనిగడ్డలో మీటింగ్లో ఆయన ఈ విషయం ప్రస్తావించాల, జనమందరూ ప్రస్తావిస్తాడని ఆశించారు.
ఎస్.
ఆయన ప్రస్తావించాలి. ఆ రోజు రిప్రజెంటేషన్ పంపిస్తే హరిప్రసాద్ గారి ద్వారా ఆ రిప్రజెంటేషన్ ఆయన జారలేదన్నాడు ఆయన. నేను బందర్లో నెక్స్ట్ డే బందర్లో ప్రజావాణిలో ఆయన కలిసి విషయాలన్నీ చెప్పి ఈ విధంగా జరిగింది సార్, దీని మీద న్యాయం జరగాలి, మీరు న్యాయం చేస్తారేమో అని చెప్పి నేను ఆశిస్తున్నాను అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత నెక్స్ట్ మొన్న ఎన్నికల సభలో నెక్స్ట్ డే పెడన మీటింగ్ జరిగింది. పెడన మీటింగ్లో కూడా డాక్టర్ శ్రీహరిరావు గారి హత్య గురించి పెడన కాన్స్టిట్యూషన్లో పెడన మీటింగ్లో ప్రస్తావించడం జరిగింది.
ఈ కేసుని. ఓకే
అట్లాగే ముదినేపల్లిలో ఆ నెక్స్ట్ ముదినేపల్లి మీటింగ్లో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత మొన్న ఎన్నికల బహిరంగ సభలో కూడా ప్రస్తావించడం జరిగింది.
ఇప్పుడు సిబిసిఐడి ఎంక్వైరీ ఎలా చూస్తున్నారు?
ఏదైనా సరే ప్రభుత్వం మారింది కాబట్టి ఆ రోజున సిబిఐ అంటే మేము గవర్నమెంట్ ఇది లేదు కాబట్టి సిబిసిఐడి ఎంక్వైరీ అనే దాని మీద మాకు కాన్ఫిడెన్స్ లేదు.
ఓకే.
సిబిసిఐడి ఎంక్వైరీలో కూడా న్యాయం జరగలేదు అనుకుంటే వాళ్ళ గవర్నమెంట్ ఒక స్టెప్ ముందుకేసి సిబిసిఐడి ఎంక్వైరీ వేసింది కాబట్టి అవసరమైతే దీంట్లో న్యాయం జరగలేదు అనుకున్నప్పుడు సిబిఐ ఎంక్వైరీకి రికమెండ్ చేయడానికి అది ప్రొసీజర్, గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం ముందు సిబిసిఐడి ఎంక్వైరీ వేస్తారు, పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత సిబిసిఐడి ఎంక్వైరీ, అది కూడా తేలబోయినప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయడం అనేది ప్రొసీజర్.
ఎస్ ఎస్, అవును. ఓకే, అంటే మీరు ఇప్పుడు జనసేన పార్టీకి ముఖ్య నాయకులుగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి సన్నిహితులుగా ఉన్నారు. మరి ఇటువైపు చూస్తేనేమన్నా వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ శాసనసభ్యులు ఎవరైతే రమేష్, అదేవిధంగా నరసింహరావు, వాళ్ళిద్దరూ ఒకటే, ఇద్దరన్నా కానీ ఇద్దరు కలిపి ఒకటే. మరి దీన్ని పొలిటికల్గా దాన్ని కలరింగ్ ఇచ్చే ప్రయత్నం, పొలిటికల్గా ఎవరైతే మండలి బుద్ధప్రసాద్ మీద ఆయన రాజకీయ కక్ష సాధింపు చర్య అనే విధంగా మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా చూస్తారు, ఎందుకు?
ఆయన రాజకీయ కక్ష సాధింపు చర్య అనే దాని గురించి ఆయన కూడా ఎక్కడ కూడా చెయ్యాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలనే మాట అన్నాడు ఆయన. ఆయన రాజకీయ కక్ష సాధింపు చర్య అంటే ఆయన కూడా 4 సంవత్సరాల అవకాశం వచ్చింది.
ఎస్
4 సంవత్సరాలు ఏ రోజు వచ్చి ఆయన కూడా ధర్నా కూర్చోలే.
ఎస్
ప్రజలు అనేక మంది మా తరపున వచ్చి ధర్నా కూర్చుంటామని సిద్ధపడ్డారు. కూర్చున్నా సరే మేము దాని మీద న్యాయం జరుగుద్దనే కాన్ఫిడెన్షియల్ మా కుటుంబ సభ్యులకి, మా సిస్టర్కి, ముందు ముఖ్యంగా మా సిస్టర్కి, మా మేనర్ల విషయమో నా విషయంలో నువ్వు రాజకీయంగా బయట తిరుగుతున్నావు కాబట్టి దీని మీద వాళ్ళు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో బావగారికి ఇలా జరిగింది, మళ్ళీ మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టుకోవడానికి వాళ్ళు కక్ష సాధింపు చేసి వాడు పసిపిల్లల్ని వదులుకుని ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నాడు 4 సంవత్సరాలు బట్టి. దాదాపు కరోనా టైంలో ఆయన కూడా అలాగే ప్రాక్టీస్ చేశారు.
ఓకే.
కరోనా టైంలో ఎలాంటి రూపాయి తీసుకోకుండా మామూలుగా సామాన్య ఫీజులు, అందుట్లో ముఖ్యంగా ఎమ్మెల్యే గారి స్వగ్రామంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ 100కి 99.9 మంది కూడా ఎలాంటి ఫీజు లేకుండా ఇన్ని సంవత్సరాలు 30 నుంచి 40 సంవత్సరాలు ఎలాంటి ఫీజు లేకుండా ఇంత ట్రీట్మెంట్ చేయించుకున్నారు.
ఓ, మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఈయన దగ్గర ఉచితమైన చికిత్స.
ఇద్దరు కూడా నరసింహరావుకి రమేష్కి.
ఓ
వాజ్ it ఈజ్గా పొజిషన్ కూడా చూసుకుంటే, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే, ఈయన బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే సామాన్యమైన బ్యాక్గ్రౌండ్ వాళ్ళది.
ఓకే.
ఇద్దరిది కూడా కుటుంబ సభ్యులు ఇద్దరు, వాళ్ళిద్దరు కుటుంబ సభ్యుల బ్యాక్గ్రౌండ్ కూడా సామాన్యం నుంచి అతి సామాన్యమైన కుటుంబ సభ్యుల నుంచి వచ్చారు.
మరి ఈరోజు కోట్లాది రూపాయలు
వాళ్ళు ఆస్తులు కూడబెట్టుకున్నారు, వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారానికి కూడా మూల పురుషుడు వాళ్ళకి ఫుడ్ పెట్టిన వ్యక్తి ఆ రోజున అనేక మంది, ఉదాహరణకు తీసుకుంటే ఎంఎల్ పార్టీలో ఉండేవాళ్ళు రమేష్ గారు, నరసింహరావు గారే కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాడు, తర్వాత వైఎస్ఆర్సీపీలో రాధారంగ మఠం తిరిగేవాడు. ఎంఎల్ పార్టీకి నాయకత్వం వచ్చే వ్యక్తి కామ్రేడ్ సనకా చూటే, బుచ్చిగోడయ్య గారు అబ్బాయి.
ఓకే
ఆయన కూడా దీంట్లో పార్ట్నర్షిప్ కావాలని అడిగాడు. ఆయన కూడా ఇక్కడ పేషెంట్ డాక్టర్కి శ్రీహరిరావు గారి దగ్గర.
ఓకే, ఈస్ట్ కోస్ట్లో.
అట్లాగే పర్చూరు దుర్గాప్రసాద్, ఆయన కూడా దీంట్లో పార్ట్నర్షిప్ కావాలని అడిగాడు.
ఓకే, వాళ్ళు ఎవరికీ లేకుండా వీళ్ళకే ఇవ్వటం జరిగింది.
వీళ్ళు ఎక్కువ సందర్భాల్లో దానికి కూడా కారణం ఏంటంటే వీళ్ళ బావమరిది గారికి వెటర్నరీ ఆఫీసర్గా తీసుకుంటే మంచి జరుగుద్దనే ఉద్దేశంతో వీళ్ళు అడగటం, అక్కడ ఒక వెటర్నరీ ఆఫీసర్ ఎవడో కూడా కావాలి కాబట్టి డాక్టర్ బోస్ అనే వ్యక్తిని
రైట్, పెట్టి చేయించారు.
కావాలనే దాంట్లో వాళ్ళతో ఈ రమేష్ గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎలాగంటే బోస్ గారు కమ్మ సమాజ వర్గం మిస్సెస్ కూడా ఇది, ప్లస్ ఆయన కోళ్ల ఫారాలు ఉన్నాయి. కోళ్ల ఫారాలతో వాళ్ళకి వీళ్ళకి ఉండే రిలేషన్స్ని బట్టి ఆయన ఎక్కువ బోస్ గారు పేషెంటే అయినప్పటికీ కూడా వాళ్ళతో వాళ్ళకి రిలేషన్ ఉంది కాబట్టి రోజు రెగ్యులర్గా పేషెంట్లు ఉన్నా కానీ ఇట్లా కుర్చీలు, ఆ కుర్చీల్లోనే కూర్చునేవాళ్ళు వీళ్ళు రెగ్యులర్గా 365 రోజులు, 5 రోజులు 10 రోజులు తప్ప 300 కూర్చునేవాళ్ళు డాక్టర్ ఓపీ రూమ్లో, ఫస్ట్ రూమ్లో.
ఓకే, అలా కూర్చొని అలా దగ్గర అయ్యే ప్రయత్నం చేశారు.
పరిచయం దగ్గర అయినప్పుడు ఈయన బోస్ గారి విషయం అడగమంటాం. బోస్ గారిని తీసుకొచ్చిన తర్వాత బోస్ గారు ఏం చేశాడంటే రమేష్ గారిని కూడా కలుపుకుంటే నేను ఉంటా అన్నట్టుగా ఆయన ప్రపోజల్ తీసుకురావటం.
ఓకే, అలా లింక్ చేసి వ్యాపారంలోకి ఎంటర్ అయ్యారు.
ఒక ముగ్గురు నలుగురు పార్ట్నర్స్ అని అనుకున్న దానికి అందరికీ సమాన వాటాలు అనుకుని 10 మంది పార్ట్నర్స్ని తీసుకెళ్లారు దాన్ని.
ఓకే, దాంట్లో వ్యాపారంలో అట్లా
అలా వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. ఆ రోజు ఇన్వాల్వ్మెంట్ అయ్యేవరకు వీళ్ళకి ఏం పెద్ద పొజిషన్లు కానీ ఏమీ లేవు,
ఓకే, ఎటువంటి ఆర్థిక పరిస్థితి ఏం లేదు, కానీ లింగాలు చేశారు.
లేదు. ఆ విధంగా చేసినప్పుడు ఇవాళ నేను అనేది ఏంటంటే, ఎవరైనా సరే మీ ఛానల్ వాళ్ళతో మీతో ఇప్పుడు నేను చూసినంతట్లో ఆయన డిస్కషన్ చేసేటప్పుడు వాళ్ళకి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మీరు నీతి నిజాయితీగా వ్యవహరించదలుచుకున్నప్పుడు డాక్టర్ గారికి న్యాయం జరగాలనే కోరిక మీకు కూడా ఉందంటున్నారు కాబట్టి 100% ఆల్వేస్ are welcome. దానికి మీరు కూడా సహకరించి జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలని కానీ, లేదు సిబిఐ ఎంక్వైరీ, సిబిసిఐడి మీద మీకు నమ్మకం లేదు, ఈ ప్రభుత్వం మీకు యాంటీగా ఉంది కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి మీరు కూడా పట్టుపట్టండి.
ఓకే,
మేము కుటుంబ సభ్యులకు కూడా సిబిఐ ఎంక్వైరీకి కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీకి కానీ పట్టుపడతాం.
కోరండి.
దాన్ని ప్రభుత్వం దృష్టిగా, పవన్ కళ్యాణ్ గారి దృష్టిగా, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి వేయిద్దాం. దానికి అందరూ కూడా సహకరించాలని, సహకరిస్తారని చెప్పి కోరుతున్నాం.
కోరుతున్నారు.
అంతేగాని వ్యక్తిగతంగా దీనికి సపోర్ట్ చేసే వ్యక్తుల మీద కానీ, అది కూడా కాకుండా దీంట్లో ఆరోపణల్లో ముగ్గురు వ్యక్తులు, ఇది హయ్యర్ మర్డర్ అని అనుకుంటున్నాం. హయ్యర్ మర్డర్ అనడానికి కారణం ఏంటంటే సో కాల్డ్ వ్యక్తులు చనిపోయారు
ఓ, ఏది ఈ కేసులో ఎవరిద్దరు?
కేసులో ఉన్నాళ్ళు, వాళ్ళు బీహార్ వాళ్ళు,
వాళ్ళు ఎలా చనిపోయారు?
కరెంట్ షాక్ అని చెబుతున్నారు.
వాళ్ళకి ఈ కేసుకు సంబంధం ఏంటి?
వాళ్ళు దీంట్లో ఉన్నారని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. వాళ్ళు మర్డర్లో అసలు మర్డర్ సూత్రధారులు వాళ్ళు అనేది.
ఓ
వాళ్ళు చనిపోయిన దాని మీద, మన దగ్గర చనిపోయి మన దగ్గర పనిచేసేవాడు చనిపోయిన దాని మీద మీరు ఎక్కడైనా సరే దాని మీద కంప్లైంట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ ఉందా పోలీస్ స్టేషన్లో, ఆ కేసు మీద ఏమైనా ఇన్వెస్టిగేషన్ జరిగిందా?
ఓ ఓకే.
దీని మీద అనేక రకాలైన ఆరోపణలు, అనేక రకాలైన కోణాలు, అనేక రకాలైన మర్డర్లు జరిగినాయి. ఒక శ్రీహరిరావు గారు జరిగిన తర్వాత శ్రీహరిరావు గారు దాంట్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాత్ర ఉన్న దాంట్లో దాదాపు నలుగురు మనుషులు చనిపోయారు.
ఓ,
ఇప్పటికి చనిపోయారు అనేది ప్రజావాణి.
ఇప్పటి వరకు నలుగురు మనుషులు చనిపోయారు. ఓకే, అందులో ఇద్దరు బీహార్ వాళ్ళు. ఆ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్లో మరో ఇద్దరు ఎవరు?
ఇంకెక్కడ లోకల్ అతను మొన్న ఈ మధ్య ఒక అతను చనిపోయాడు, ఇంకో అతను ఎవరో చనిపోయాడని చూస్తున్నారు, అతను తెలియదు. కానీ వీళ్ళు ముగ్గురు అయితే పక్కా.
ఓకే, ఈ కేసులో
ఇలాంటి విషయాలు అనేక మందికి, అనేక కుటుంబాలకి, ఒక డాక్టర్ శ్రీహరిరావు గారి కుటుంబానికే కాకుండా చాలామందికి అన్యాయం జరిగింది అని చెప్పుకుంటున్నారు, జనమంతా బహిరంగ చెప్పుకుంటున్నారు.
చాలామందికి అన్యాయం జరిగింది. మాట్లాడుకుంటున్న అంశం. ఓకే
వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి అన్నప్పుడు దీని మీద ఇంకా సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి మనం అందరం కూడా, మీరు ప్రతిపక్ష నాయకుడిగా మీ నాయకుడితో కానీ మీ స్థాయి సరిపోయినప్పుడు మీ నాయకుడితో రిప్రజెంటేషన్ ఇప్పించండి.
ఓకే, వాళ్ళ అంటే కాదండి, అది సాధ్యమైపోయిందంటే వైఎస్ వివేక కేసుకు సంబంధించిందే ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్ళాలి మీరు ఆశిస్తున్నారు, వాళ్ళ వైపు నుంచి మీరు కోరుకుంటున్నారు, వాళ్ళ ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉందంటారా?
లేకపోతే జ్యుడిషియల్ ఎంక్వైరీకి రిప్రజెంటేషన్ ఇప్పించండి. మేము ఆశిస్తున్నామండి, కోరుకుంటున్నాం. వస్తే సంతోషిస్తాం.
మరి 4 సంవత్సరాలు ఎందుకు రాలేదంటారు?
ప్రజలు వాళ్ళు రాలేదనే దానికి వాళ్ళు మేమేదో చేసామంటున్నారు కదా, దానికి ఆధారాలు చూపించమన్నారా?
ఉందా మీ దగ్గర ఎక్కడన్నా మీ వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్ కానీ?
వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్రజా కోర్టులోనే చెప్పేశారు, వాళ్ళకి జనం
ఓకే, ప్రజాకోర్టు అని చెప్పేశారు.
చెప్పేశారు.
రైట్,
ఇప్పుడు ఉందనుకుంటే రండి, ముందుకు రండి, ఆల్వేస్ are welcome. మాకు ఎవరు న్యాయం చేస్తారన్నా, మా న్యూస్ వాళ్ళు ఏ విధంగా న్యాయం చేస్తున్నారు, న్యూస్ ఛానల్స్ వాళ్ళు అందరూ ఏ విధంగా న్యాయం చేసే ఇప్పుడు వరకు చేసే సహాయ సహకారాలకి అందుకే కూడా మేము కృతజ్ఞతలు.
రైట్,
దాంట్లో ఇంకో స్టెప్ తీసుకుని మీరు ఇంకో కూర్చు ముందుకు వచ్చారు. ఇప్పుడు వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పత్రాల ద్వారా దాన్ని ఫోకస్ చేస్తూ నిలబెట్టడం మూలాన్ని ఇంత మాత్రమైనా ఉంది, కానీ లేకపోతే అది కూడా లేదు.
లేకపోతే ఎప్పుడో అయిపోయాడు. Right
అనేక రకాల ప్రయత్నాలు జరిగినాయి కాబట్టి అందరూ కూడా దీంట్లో వాస్తవంగా చెప్పాలంటే న్యాయాన్ని నిలబెట్టే దాంట్లో పత్రికలు, న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా ఇంటర్ఫీరెన్స్ అవటం మూలనే కానీ మా కుటుంబం నుంచి వచ్చే సహకారం మేము ఏదన్నా ఉంటే మేము ప్రయత్నాలు మేము చేస్తున్నాం.
right
ఇందా మా మేనల్లుడు చెప్పాడు, అలా నా మీద కూడా అభియోగాలు చేశారు, ఎంక్వైరీ చేశారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు 10 మందిని మార్చారు. వచ్చిన ప్రతి కూడా ఉన్నాయంటే వెంకటనాథ్ గారి గురించి అసలు ఇంత నిజాయితీగా ఉండే వ్యక్తి రాజకీయాల్లో లేడనేదే చెబుతున్నారండి. నీ గురించి ఆరోపణలు వచ్చినప్పుడు కూడా ఎందుకని నీ గురించి ఒక్కడు కూడా పాజిటివ్గా, మా ఆఫీసర్లు కూడా పాజిటివ్గా చెప్పట్లేదు, పాజిటివ్గా చెప్తున్నారు, నెగిటివ్గా చెప్పట్లేదు అని అన్నారు.
right, thank you అండి. వెంకటనాథ్ గారు చాలా క్లియర్గా అడుగుతున్నారు. ఎవరైతే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తుల్లో 4 వ్యక్తులు ఇప్పటివరకు చనిపోయారు. అందులో ఒక 2 వ్యక్తులు కరెంట్ షాక్తో చనిపోయారున్నారు, ఆ కేసు ఇన్వెస్టిగేషన్ సక్రమంగా జరగలేదంటున్నారు. గుండెపోటుతో ఇంకొకరు చనిపోయారున్నారు, ఇంకో మరో రకంగా. అంటే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే డాక్టర్ హత్య కేసులో ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తులు ఎలా చంపబడుతున్నారా, లేక చనిపోతున్నారా, లేక వాళ్ళంతటా వాళ్ళుగా ఏం జరుగుతుంది ఈ కేసులు అనేటువంటిది కూడా విచారణ చేపట్టాలంటున్నారు. ఎవరైతే ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్కి అదేవిధంగా నరసింహరావు కూడా వారు చెప్తున్నారు, మీరు కావాలి అని అంటే కేసుకి ఇన్వెస్టిగేషన్ సహకరిస్తూ ఉంటున్నారు కాబట్టి కేసు ఇన్వెస్టిగేషన్ విషయంలో మీరు పూర్తిగా సహకరించండి. మీకు అనుమానాలు ఉంటే ఈ కేసులో సిబిఐకైనా జ్యుడిషియల్ ఎంక్వైరీకైనా మీరు కూడా రావాలని చెప్పని కూడా.